తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులు మరియు మహిళలందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Krishna updates. So ఈ రోజుకు సంబంధించిన ఏదైతే ఈ అప్డేట్ అనేది సో మహిళల గురించి మరియు ఏదైతే రానున్న రైతు బంధు గురించి మరియు ఎవరెవరికైతే పంటదారులు ఎవరెవరైతే ఉన్నారో వాటి గురించి అయితే ఈ వీడియోలను అయితే నేను పూర్తి వివరంగా అనేది మరియు పింఛన్ల గురించి కూడా ఇంకా పింఛన్లు కొత్త పింఛన్లు ఎవరెవరైతే కావాలనుకుంటున్న వారు ఉన్నారో వారి గురించి కూడా ఈ వీడియోలను అయితే పూర్తి వివరంగా వారికి ఏమేమి అప్డేట్స్ అనేవి వేయించుకుంటే పెన్షన్ డబ్బులు అనేవి వస్తాయి. సో అంతేకాకుండా ఈ రైతు బంధు డబ్బులు మనకు మరియు ఎప్పుడు అనేవి పడతాయి. మరియు మహిళలకు ఏదైతే నెలకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వయసు గల మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల చొప్పున ఎప్పటి నుంచి అయితే డబ్బులు వారి ఖాతాలో జమ అవుతాయో ఈ వీడియోలను అయితే పూర్తి వివరంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఖచ్చితంగా మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేసుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఒకట ఒకదాని తర్వాత ఒకదాని గురించి వివరణ అనేది నేనైతే మీకు అందిస్తాను. సో ఫస్ట్గా ఏదైతే మహిళలకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క మహిళలకు అనేది మనకైతే మన కాంగ్రెస్ ప్రభుత్వం నెలకు రెండు వేల ఐదు వందల చొప్పున ఖాతాలోనైతే జమ చేస్తామన్నట్లు మనకైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇవ్వడం అయితే జరిగింది. సో ఇచ్చిన హామీ మేరకు మనకైతే ఇంకా డబ్బులు అనేవి ఖాతాలో జమ చేయకపోవడంతో చాలామంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎంతో ఆందోళన చెందడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా వారికైతే శుభవార్త అనేది చెప్పవచ్చు. సో దసరా కానుకగానైతే ఈ పథకం అమల్లోకి తెస్తామన్నట్లు మనకైతే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరెవరైతే మహిళలు ఉన్నారో సో వారికి ఈ డబ్బులు అనేవి వారి ఖాతాలో జమ కావాలంటే వారైతే ముఖ్యంగా చేయించుకోవాల్సినవి వారికైతే ఖాతా అనేది కంపల్సరీ ఉండాలి. సో అది ఏ బ్యాంక్ అయినా పర్లేదు. సో వారికి ఖాతా ఉండాలి మరియు ఏ ఎటువంటి ఇబ్బందులు ఉండకుండా ఖాతా ఉండి సో వారికైతే ఉంటే వారికైతే ఖచ్చితంగా వారి ఖాతాలోనైతే డబ్బులు అనేవి జమ అవుతాయి అన్నట్లు మనకైతే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఎవరెవరైతే ఈ పింఛన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి ఈ పింఛన్ డబ్బులు ఇంకా ఎవరెవరికైతే వస్తలేవో సో వారైతే ముఖ్యంగా చేయించుకోవాల్సిన రెండు అప్డేట్స్ అనేవి వేయించుకుంటే వారికి త్వరగానే ఈ పింఛన్ డబ్బులు అనేవి ఖచ్చితంగా వస్తాయి. సో మరియు ఈ కొత్త పింఛన్ లబ్ధిదారులు ఎవరెవరైతే అప్లై చేసుకునే వారు ఉన్నారో వారికైతే త్వరలోనే మనకు తేదీ అనేది విడుదల చేస్తామన్నట్లు కూడా మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా రైతు బంధు డబ్బులు అనేవి దసరా తర్వాత నుంచి అయితే మనకైతే ఖాతాలో జమ అవుతాయి అన్నట్లు మనకైతే ఇన్ఫర్మేషన్ అనేది రావడం అయితే జరిగింది. సో దసరా తర్వాత వచ్చే నెలలోనైతే, వచ్చే నెల కాక రెండు నెలల్లోనైతే ఖచ్చితంగా మనకైతే రైతు బంధు రైతు బంధు డబ్బులు అనేవి ఖాతాలో జమ అవుతాయి అన్నట్లు కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఈ మూడు ఎవరెవరికైతే వచ్చేవారు ఉన్నారో, ఈ డబ్బులు అనేవి వచ్చేవారు ఉన్నారో, సో వారికైతే ఏవైతే అప్డేట్స్ అనేవి ఉన్నాయో వారైతే వేయించుకోండి. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్ పెట్టుకోండి. సో ఇంకా ఎవరెవరైతే మీ తోటి వారు ఉన్నారో వారికి కూడా షేర్ చేయండి. Thank you.